G S news.
YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న రాష్ట్ర యువ నాయకుడు NMD ఫయాజ్. నంద్యాల జిల్లా స్థానిక why dot S R Nagar Budagajangala colony నందు పంతొమ్మిది మెనస్ పన్నెండు మెనస్ రెండు సున్నా రెండు నాలుగు వ తేదీన సర్వకృపానిధి మినిస్ట్రీస్ వారు నిర్వహించిన గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకలలో రాష్ట్ర యువ నాయకుడు NMD ఫయాజ్ పాల్గొన్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా క్యాండిల్స్ వెలిగించి క్యాండిల్ సర్వీసును ప్రారంభించారు. అలాగే కేక్ కట్ చేసి చేరి వచ్చిన అందరికీ ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఎనిమిదవ ward T D P incharge Tatikonda Buggaramudu, Govindu Naidu, Ali, pastor Immanuel, pastor Suresh Kumar, Sumala James, pastor Paul Joseph, pastor Samuel తదితర పోస్టర్లు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.